సర్వకళా పరిపూర్ణార్థం ధాన్యాధివాసాఖ్యం కర్మ కర్షి అని శాస్త్ర వచన ఋషులు చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా. మరి ఏమిటయ్యా దీని అర్థము, ఎందుకొరకయ్యా ఈ యొక్క పూజా విధానాలు ఎందుకోసం చేస్తున్నామంటే అభికర్షణ శాంత్యర్థం. మరి ఓషధయాః అని శాస్త్రం. మనందరం కూడా బ్రతకాలి, జీవనం ఉండాలి, ఉత్సాహం ఉండాలి. మనందరం కూడా ఇదంతా చేయాలి అంటే మనం ఏం చేస్తుంటాం? అన్నం తింటుంటాం ఇత్యాది ఫలాలు, పండ్లు, ఫలాలు అన్ని తినడం వల్ల మనకు శక్తి అనేది వస్తుంటుంది, అంతేనే కాదా? మరి విగ్రహాలకు కూడా యంత్ర దీర్ఘ చైతన్యత సిద్ధ్యర్థం ఓషధయాః. మరి ఒక భూమిలో నుండి మొలకెత్తినటువంటి ధాన్యం ఏదైతే ఉంటుందో ఆ ధాన్యం పెరగాలి అంటే గాలి రావాలి. మీరందరూ కూడా పొలాలు పండిస్తుంటారు కాబట్టి నాకంటే ఎక్కువ కూడా మీకు ఆ విషయాలు తెలుసు. పొలాలు పండాలి అంటే ఒక భూమి మంచిదై ఉండాలి. ఆ భూమి లోపల వేసినటువంటి ధాన్యం ఓషధులు పెరగాలంటే గాలి కావాలి, నీరు కావాలి. అవన్నీ కూడా మన యొక్క చేతిలోకి తినడానికి మంట కూడా అవసరం. అంతేకాక పండించాలి అంటే, ఉడకబెట్టాలి అంటే మంట అవసరం. మరి ఈ తినడానికి అవసరమైనటువంటి నీళ్లు లేకపోయినా, గాలి లేకపోయినా, ఆకాశం, సూర్య కిరణాలు, చంద్ర కిరణాలు తగలకపోయినా కానీ పంట లేదు కూడా పండవు. అలాంటి ప్రకృతి నుండి వచ్చినటువంటి పంచభూతాత్మిక పంచభూతాత్మక భూమి, ఆకాశ, నీరు, నిప్పు, భూమి ఇవన్నీ కూడా పంచభూతాలు. ఇవన్నీ కలిస్తేనే ఓషధులు. అంటే ఓషధులు అంటే ఏవైనా కూడా బియ్యమే కానీ, పప్పులే కానీ, ఉప్పులే కానీ ఏవైనా కూడా ప్రకృతి నుండి వచ్చినటువంటి అన్నాద్యనింద్య అని శాస్త్రం. అలాంటి ఓషధులన్నీ కూడా స్వామివారి దగ్గర పెట్టడం ద్వారా వాటి లోపల ఉండేటువంటి శక్తినంతటిని కూడా ఈ రాయి అనేది గుంజుకుంటుందట. రాయి అనేది ఆ ఓషధులు కానీ మనం వేసినటువంటి బియ్యమే కానీ ఓషధులు కూడా అవన్నీ కూడా ఈ రాతి విగ్రహాలన్నీ కూడా ఇలా పట్టేసుకుంటాయట. వాటి వలన ఈ జీవన ఉపాధిలో ఉండేటువంటి విగ్రహాలన్నీ కూడా యంత్ర దీర్ఘ చైతన్యతా సిద్ధ్యర్థం. అంటే యంత్రాలే గాని ఈ యొక్క విగ్రహాలే గాని దీర్ఘ చైతన్యతా సిద్ధ్యర్థం, మంచి శక్తిని అనేటిది అవన్నీ కూడా వస్తాయట. అందుకొరకే ఈ ధాన్యాదివాసం. మరి సాయంత్రం పూట మనందరి చేత విడివిడిగా యవతిల సరుషమ ముద్గమాక వ్రీహ్యాళక చవకశ్యామాక కురుద్ధ గోధుమ గ్రామారణ్య సంభవ చతుర్థ శోష ధీర్విన్యస్య అని శాస్త్రం. అంటే ఏమిటయ్యా దీని అర్థం అంటే కందులు, పెసర్లు, మినుములు, బొబ్బర్లు, శనగలు, గోధుమలు, బియ్యము, అలాగే బాదము, జీడిపప్పులు, ఆ ఎవలు అంటే వడ్డలాగానే ఉంటాయి ఎవలు, చిన్నగా వడ్డలాగానే ఉంటాయి, చిన్నగా మొలకెత్తేటి అవి కానీ, ఆ ఆవాలే కానీ, ఇవన్నీ కూడా తీసుకువచ్చి కూడా సాయంత్రం పూట చేయాలని శాస్త్రం. మరి ప్రకృతి నుండి వచ్చినటువంటి పుష్పాలు, పువ్వులు ఉంటాయి కదమ్మా, మంచి వాసన, సుగంధ వాసన, అవన్నీ కూడా సాయంత్రం పూట వాటిని స్వామివారి దగ్గర పెట్టేసరికి వాటిలో నుండి ఎలాగైతే తేనె తేనెటీగలు గ్రహిస్తూ ఉంటాయో, తేనెను మకరందాన్ని స్వీకరిస్తుంటాయో, అలాంటి పుష్పాలను స్వామివారి దగ్గర వలన వలన ఈ రాతి విగ్రహాలన్నింటినీ కూడా ఆ మకరందాన్నే కానీ ఆ సువాసన అంతా కూడా ఒక రాతి విగ్రహాలు పట్టుకుంటాయి అన్నట్టు. ఒక సెంటు ఎవరైనా కొట్టుకుంటే మన పక్కన మనం కూర్చుంటే ఒక పది నిమిషాల తర్వాత మనకు కూడా వస్తుందా లేదా ఆ వాసన మన శరీరానికి. అలాగే ఆ మకరందము పుష్పాల్లో ఉండేటువంటి మకరందమే కానీ, సువాసన భరితమే కానీ, వాటిలో ఉండేటువంటి జీవ ప్రతి పువ్వులో కూడా కొద్దిగా తేనె వస్తుంటుంది, అంతేనా కదా? ఎలాగైతే మనకు కనిపించేటువంటి తేనె ఒక పువ్వులో ఎలాగైతే ఉంటుందో అలాంటి పుష్పాలతోటి అలాంటి వాటిని అన్నింటినీ కూడా స్వామివారి దగ్గర పెట్టడం ద్వారా ఆ విగ్రహాలన్నీ కూడా అలా స్వీకరిస్తూ ఉంటాయట. ఆ విగ్రహాలు పట్టేసుకుంటూ ఉంటాయి. అందుకోసమే మనం ఎక్కడ గుడికి పోయినా గానీ ఆ స్వామివారికి కాస్తన్ని పువ్వులైనా పట్టుకుని వెళ్ళి స్వామివారి దగ్గర పెడుతూ ఉంటాము ప్రతిరోజు కూడా. అందరూ అలంకరణ కోసం కాదు అవన్నీ పెట్టేది, అందులో జీవంలో ఉండేటువంటి మకరందాన్ని ఆ విగ్రహాన్ని పట్టుకొని స్వామివారు ఎంతో దేదీప్యమానంగా ఎదుగుతూ ఉంటుంటారు. అలాంటి విగ్రహాలన్నిటినీ కూడా సాయంత్రం కూడా ధాన్యాదివాసం, పుష్పాదివాసం, ఆ ఫలాదివాసం, పండ్లు ఎవరికైనా తోచిన విధంగా ఎవరైనా ఎన్ని పండ్లైనా ఇంత అంత లేదమ్మా, మీ ఇష్టానుసారంగా ఫలాదివాసాలు కూడా సాయంత్రం వస్త్రాదివాసం. వస్త్రం అంటే సిల్క్ కాకుండా కాటను, ప్రకృతి నుండి వచ్చిన దూది పింజరంలో నుండి ఎలాగైతే జీవం ఉంటుందో అలాంటి దూదిలో నుండి వస్త్రాలు తీసుకువచ్చి స్వామివారికి కప్పి ఈ రోజు మాత్రమే స్వామివారు పడుకొని ఉంటారు. మూడు వందల అరవై ఐదు రోజులలో స్వామివారు ఎప్పుడు కూడా నిద్రపోరు. ఎప్పుడు కూడా ఏం చేస్తుంటో మనందరినీ చల్లగా చూస్తూ కాపాడుతూ రక్షిస్తూ ఉంటారు. మరి స్వామివారు ఎప్పుడు నిద్రపోవడం అంటే నిన్న నీళ్ళల్లో నిద్రపోయాడు, ఇప్పుడు ఈ రోజున ఉదయం కూడా స్వామివారు బియ్యంలలో నిద్రపోతున్నారు. ఆ తర్వాత రాత్రి వేసేటువంటి ధాన్యాలలో, పుష్పాల్లో, ఫలాల్లో నిద్రపోతూ ఉంటారు. ఇక ఆ చతుషష్టి కళలలో అరవై నాలుగు రకాల కళల పూజలు జరుగుతాయి రాత్రిపూట. అలాంటి కళలలో స్వామివారికి యాభై మూడు కళలే ఉంటే ఇంకొక కళ అనేది పోతుందట. ఏమిటి ఆ కళ అంటే నిద్రా కళ. స్వామివారు ఎప్పుడు కూడా పడుకోరు, ఎప్పటికీ కూడా మన గ్రామాన్ని, భక్తులను, వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారు. ఎప్పటికి కూడా స్వామివారు నిద్రపోయేదంటే ఈ రెండు రోజులు స్వామివారు. అలాంటి దేదీప్యమైనటువంటి పూజా విధానం. అందుకోసమే పంచవిధ శయనారోపణ. శయన అంటే పడుకోవడం.
అంటే ఆ వడ్లల్లో కానీ నీళ్ళల్లో కానీ పళ్ళల్లో కానీ ఫలాలలో పడుకోబెట్టడం, అలాంటి పూజా ప్రక్రియ చేసుకుంటున్నాం కాబట్టి అందరూ కూడా మంచిగా భక్తి శ్రద్ధలతోటి భావనతోటి ఏ విధమైనటువంటి తొందరపాటు లేకుండా మీకు తీసుకువచ్చినటువంటి బియ్యము మాత్రము మీ దగ్గర ఎంత ఉన్నా పర్వాలేదు, నిదానంగా వచ్చి ఒక్కొక్కరుగా పోసి నమస్కారం చేసుకుంటారు. ఎవరు కూడా తొందరపడి మాట్లాడుకోకండి. పూజ అనంతరమే ఈ పూజా విధానాలు చేస్తూ ఉండండి అందరూ కూడా.